Welcome to TPN news. సికింద్రాబాద్ డివిజన్లోని పలు రైల్వే స్టేషన్లు, రైల్ అండర్ బ్రిడ్జీలు, రైల్ ఓవర్ బ్రిడ్జిలు పరిశీలించిన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్. పాల్గొన్న అధికారులు సుబ్రహ్మణ్యం, సికింద్రాబాద్ డివిజన్ చీఫ్ ప్రాజెక్టు మేనేజర్ రామారావు, సీనియర్ డివిజన్ కోఆర్డినేటర్ శ్రీనివాస్, బిజెపి నేతలు మేడ్చల్ జిల్లా అధ్యక్షులు విక్రం రెడ్డి, గిరివర్ధన్ రెడ్డి, రాజిరెడ్డి, భరత్ సింహారెడ్డి, మాణిక్ రెడ్డి, శివాజీ, మహిపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మల్కాజ్గిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో వినాయక నగర్ కార్పొరేటర్ రాజ్యలక్ష్మి, మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్, నియోజకవర్గ కన్వీనర్ dn వెంకటేష్, సీనియర్ నేతలు VK మహేష్, బాలలింగం, భానుప్రకాష్, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు. అల్వాల్ లెవల్ క్రాసింగ్ గేట్ నెంబర్ 4 BHEL colony వద్ద ఉన్న రైల్వే గేటును పరిశీలించిన ఎంపీ ఈటల రాజేందర్ ఇక్కడ రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయాలి, ROB నిర్మాణం చేపట్టాలి అని వినతి పత్రం అందించిన స్థానికులు. అల్వాల్ లెవల్ క్రాసింగ్ గేట్ నెంబర్ 5 వెంకటాపురం వద్ద రైల్ అండర్ బ్రిడ్జ్ పరిశీలించిన ఎంపీ ఈటల రాజేందర్ రబ్ ఉన్నా కూడా నిరుపయోగంగా ఉంది, దీనిని ఉపయోగంలో తీసుకురావడానికి నివేదిక సిద్ధం చేయాలని అధికారులకు సూచించారు. సుచిత్ర సర్కిల్లో బ్రిడ్జ్ వెడల్పు పనులు చేపట్టాలని, హైవేకి ఇరువైపులా రైల్వే పట్టాలపై సర్వీస్ రోడ్డు నిర్మించాలని, చౌరస్తా కాబట్టి ప్రయాణికులకు అనుకూలంగా ఉండేలా రైల్వే స్టేషన్ నిర్మాణం చేయాలని స్థానికులు కోరారు. లెవెల్ క్రాసింగ్ గేట్ నెంబర్ 8 నేరేడ్మెట్ మౌలాలి రోడ్డులోని అమ్ముగూడ లెవెల్ క్రాసింగ్ వద్ద రైల్ అండర్ బ్రిడ్జ్ నిర్మాణం రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వకపోవడంతో ఏళ్ల తరబడి పనులు ఆగిపోయాయి. లెవెల్ క్రాసింగ్ గేట్ నెంబర్ 9 old Neredmet police station gate ఇళ్ల స్థలాలు పోతున్నాయని స్థానికులు అడ్డుకోవడంతో ఆగాయి పనులు. లెవెల్ క్రాసింగ్ గేట్ నెంబర్ 10 వినాయక నగర్ కొత్త RUB మంజూరు చేయాలని కోరారు. సఫిల్గూడ రైల్వే స్టేషన్ పక్క నుండి కొత్త రోడ్డు నిర్మాణం చేయాలని విజ్ఞప్తి చేసిన స్థానికులు. ముంబై, కరీంనగర్, మౌలాలి రైల్ లైన్లలో మల్కాజ్గిరి అంతా జిగ్జాగాగా ఉంటుంది. బ్రిడ్జిలు మంజూరైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం సహకారం లేకపోవడం వల్ల వాటి నిర్మాణం జరగడం లేదు. ఎక్కడెక్కడ ఏ సమస్యల వల్ల ఆగిపోయింది ఈ రోజు తిరిగి నోట్ చేసుకున్నాం. త్వరలోనే శాశ్వత పరిష్కారం అందిస్తాం. గంటల తరబడి ట్రాఫిక్లో ఉండే బాధను తీరుస్తాం. రాష్ట్రం రూపాయి ఇవ్వకున్నా కేంద్ర రైల్వే నిధులతో ఈ బ్రిడ్జిల నిర్మాణం చేపడతామని ఈటల రాజేందర్ స్పష్టం చేశారు.
ఎంపీ గారితో మీరు సమీక్ష పెట్టి ప్రతి అంశాన్ని చర్చించి అన్నిటికీ పరిష్కారం చూపే బాధ్యత పెట్టాలని చెప్పి కోరడం జరిగింది. అంతేకాకుండా అక్కడక్కడ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రాకపోతే, తన షేర్ కనుక ఇవ్వకపోతే కేంద్రమే పూర్తి స్థాయిలో అన్ని రకాల డబ్బులు వెచ్చించి నిర్మాణం చేస్తారని కూడా వారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇవాళ భూమి అక్వైజేషన్, ల్యాండ్ అక్వైజేషన్ కావచ్చు, ఇవాళ ఉన్నటువంటి హర్డిల్స్ కావచ్చు, అవన్నీ వెంట వెంటనే వాటిని తొలగించుకొని రేపు ఇవన్నీ నిర్మాణం కోసం ప్రయత్నం జరుగుతుంది.